భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam లో శ్రీరామనవమి ఉత్సవాల ఏర్పాట్ల నిర్లక్ష్యంపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈ నెల 6వ తేదీన రాములోరి కళ్యాణం, 7వ తేదీన మహాపట్టాభిషేకం జరగనున్న నేపథ్యంలో ఆలయాన్ని సందర్శించి పనులను పర్యవేక్షించారు. కళ్యాణం పనులు ఆలస్యం కావడంతో అధికారులపై సీరియస్ అయ్యారు. ఒక ప్లాన్ ఇస్తే మరొక ప్లాన్ ఎలా చేస్తారంటూ ఆలయ ఈవో రమాదేవి, ఏఈ రవీంద్రరాజులను ప్రశ్నించారు. సకాలంలో ఏర్పాట్లు పూర్తి చేసి వివిఐపీల ప్లేస్లను సర్దుబాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు కలెక్టర్ పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam లో శ్రీరామనవమి ఉత్సవాల ఏర్పాట్ల నిర్లక్ష్యంపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈ నెల 6వ తేదీన రాములోరి కళ్యాణం, 7వ తేదీన మహాపట్టాభిషేకం జరగనున్న నేపథ్యంలో ఆలయాన్ని సందర్శించి పనులను పర్యవేక్షించారు. కళ్యాణం పనులు ఆలస్యం కావడంతో అధికారులపై సీరియస్ అయ్యారు. ఒక ప్లాన్ ఇస్తే మరొక ప్లాన్ ఎలా చేస్తారంటూ ఆలయ ఈవో రమాదేవి, ఈఈ రవీంద్ర రాజులను ప్రశ్నించారు. సకాలంలో ఏర్పాట్లు పూర్తి చేసి వివిఐపీల ప్లేస్లను సర్దుబాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు కలెక్టర్ పాటిల్.
శ్రీరామనవమి ఏర్పాట్ల కోసం ఆల్రెడీ మనం చూస్తున్నాము, టెంట్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన ఈసారి తొలిసారి ఒక వినూత్న ప్రయత్నం, వచ్చే భక్తులకి ఎండ దెబ్బ పడకుండా మిస్ట్ ఫాగింగ్ ద్వారా వాళ్ళకి ఒక మంచి కూల్గా ఒక వాతావరణం క్రియేట్ చేయడానికి కూడా ఒక పని మొదలైంది.
జయ
ఈ పనులు మొత్తం తొందరగా పూర్తి చేసుకొని 5th April వరకే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయడానికి ఒక్కసారి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన ఎస్పీ గారు కూడా ఉదయం నుంచి మొత్తం ఏర్పాట్లకి బందోబస్తు, తర్వాత మూమెంట్ పరంగా చూసుకున్నారు.
దేనికి పోయింది?
మన పిఓఐటిడిఏ, అదేవిధంగా ఏఎస్పి Bhadrachalam, ఇంకా ఆర్డిఓ గారు మరియు ఈఓ టెంపుల్ వీళ్ళందరూ కలిసి ఇప్పుడు మనం ఈ వివిఐపి గ్యాలరీ, విఐపి గ్యాలరీ ఎట్లా ఏర్పాటు చేయాలో, ఎవరు ఎక్కడ కూర్చోవాలో అందరికీ కరెక్ట్గా గౌరవంగా వాళ్ళకి పిలిచి సరైన జాగాలో కూర్చోపెట్టడానికి ఒక ప్రణాళిక మేము ఈసారి వేశాము. సో మనకి ఇక్కడ మిథిలా స్టేడియంలో లిమిటెడ్ జాగా ఉంది కాబట్టి మన వచ్చే భక్తులకి కూడా మంచిగా ఉండాలి. తర్వాత గౌరవనీయులైన ఎవరైనా వివిఐపీస్ ఉన్నారో వాళ్ళకి కూడా కరెక్ట్గా జాగా దొరకాలని మా తపన. కానీ మా విజ్ఞప్తి ఏముందంటే అందరూ పాసెస్ కోసం తొందరపడి ఎక్కువ పాసెస్ తీసుకునే ప్రయత్నాలు చేసినా కూడా జాగా అయితే ఎక్కువ కాదు.
అందరి మధ్యలో మీరు.
భూమి మీద ఎంత జాగా ఉంటుందో దానికంటే ఎక్కువ పాసెస్ తీసుకున్నా కూడా లాభం లేదు. కాబట్టి ఇచ్చిన పాసెస్కి కరెక్ట్గా జాగా దొరకాలనే మా ప్రయత్నాలు. కాబట్టి కరెక్ట్గా అది మేము ఒక అంచనా వేసాము. అండ్ అదే ఈసారి అమలు చేసుకొని వచ్చిన అందరికీ ఒక ప్రశాంతంగా మంచి దర్శనం చేయించే బాధ్యత మాది ఉంది. సో ఇంకా నీళ్లు, మజ్జిగ దీనికోసం కూడా స్థానిక సంస్థలు మాకు సాయం చేస్తున్నాయి. ఐటీసీ మనకి ఇది ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా మన ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కూడా వేరే వేరే జాగాల్లో మన పబ్లిక్ ప్లేసెస్లో కూడా నీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు.